Welcome to R L thirteen news. Shri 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 Vasavi Kanyaka Parameswari అమ్మవారి ఆలయానికి వెండి ఉయ్యాల అందజేత. ఆర్యవైశ్యుల కులదైవ కులదైవమైనటువంటి శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దసరా శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మవారి ఆలయమునకు దైవ కార్యములకు ఉపయోగపడే విలువైన వెండి ఉయ్యాలను కీర్తిశేషులు కేసారపు అప్పారావు, తల్లిగారు కేసారపు రత్నం సమక్షంలో వారి పెద్ద కుమారుడు కేసారపు శ్రీను రమేష్, శ్రీమతి లక్ష్మి, కుమారుడు కిరణ్, చిన్న కుమారుడు కేసారపు సతీష్, రాణి దంపతులు, యశ్వంత్ కుటుంబ సభ్యులు కేసారపు కిరణ్ పేరున అమ్మవారికి మేళతాళాలతో ఊరేగించి శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయ కమిటీకి అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీను రమేష్ మాట్లాడుతూ, మా కులదైవమైనటువంటి శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అమ్మవారికి పూజలు చేసేందుకు ఉయ్యాలు ఇస్తానని రెండు సంవత్సరాల క్రితం చెప్పడం జరిగింది. ఈరోజు మా కుటుంబ సభ్యులమంతా కలిసి ఏడు లక్షల నగదుతో అమ్మవారికి ఈ ఉయ్యాల చేయించి మా సంఘ సభ్యుల సమక్షంలో ఆలయ కమిటీ సభ్యులకు అందజేయడం జరిగిందని వారు పేర్కొన్నారు. అనంతరం కమిటీ సభ్యులు మాట్లాడుతూ, మా కమిటీ వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న కీర్తిశేషులు కేసారపు అప్పారావు గారి కుమారుడు, వారి కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా ఆ వాసవీమాత ఆశీస్సులు ఉంటాయని, అలానే మా కమిటీ తరపున కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్యుల సంఘ సభ్యులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
జై వాసవి, జై వాసవి. ఈనాటి శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి శరన్నవరాత్రి దసరా ఉత్సవాలు గాజువాకలో చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని సేవించుకొని అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు పాత్రలు అవుతున్నారు. అలాగే ఈ అమ్మ ఈ యొక్క అమ్మవారి గాజువాకలో ఉన్నటువంటి అమ్మవారికి అనేక మంది భక్తులు అనేక రకాలైన విరాళాలు ఇస్తూ ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంలో అమ్మవారికి ఊయల సేవకి మన కీర్తిశేషులు కేసారపు అప్పారావు గారు కుటుంబం నుంచి వాళ్ళ అబ్బాయి పెద్ద అబ్బాయి శ్రీనివాసరావు గారు, శ్రీను రమేష్ గారు, అలాగే లక్ష్మి గారు, వాళ్ళ అబ్బాయి కిరణ్ ఈ యొక్క ఉయ్యాలు ఇవ్వడానికి అని చెప్పి లాస్ట్ టైము ఇరవై ఐదు సంవత్సరాల వార్షికోత్సవంలో అనౌన్స్ చేసి నెక్స్ట్ టైము దసరా ఉత్సవాలు ఇస్తామని చెప్పి ఆ మాట చెప్పి దసరా ఉత్సవాల్లో ఇది ఇవ్వడం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. అలాగే వారి కుటుంబ సభ్యులు కేసారపు సతీష్, తర్వాత రాణి గారు, తర్వాత వాళ్ళ అబ్బాయి యశ్వంత్, ఆ రత్నం గారు, కేశవరావు గారు వాళ్ళ భార్య రత్నం గారు అందరూ వచ్చి ఈ యొక్క ఉయ్యాల్ని మా కమిటీ వారికి అందజేయడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఇలాంటి ఉయ్యాల్ని జనరల్ గా మామూలుగా మనం చిన్నపిల్లలప్పుడు చూస్తున్నాం, కానీ అమ్మవారికి ఇంతటి విశేషమైన ఉయ్యాలు ఇవ్వడం అనేది చాలా అసలు మేమైతే చాలా చిన్న ఉయ్యాలేదో అనుకున్నాం, కానీ ఇంత పెద్ద ఉయ్యాల్ని ఇంత డెకరేటివ్ గా ఇస్తారని చెప్పేసి ఊహించలేదు. ఆ అమ్మవారికి ఇలాంటి ఉయ్యాలు ఇచ్చేందుకు ఆ కుటుంబం కుటుంబాన్ని అందరికి కూడా ఆ అమ్మవారి కృపా కటాక్షలు ఉండాలి. అలాగే ప్రత్యేకంగా ఆర్యవైశ్య సంఘం తరఫున, టెంపుల్ తరఫున కేసార్ శ్రీను రమేష్ గారు వాళ్ళ అబ్బాయి కిరణ్ కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ.
ఈరోజు శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి శరన్న నవరాత్రుల సందర్భంగా ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి మా కుటుంబం తరపున గతంలో అనౌన్స్ చేసిన విధంగా దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ఉయ్యాల సేవ నిమిత్తం ఉయ్యాల మా కుటుంబం తరపున అందించడం చాలా ఆనందదాయకంగా ఉంది. మా అబ్బాయి పేరు మీదనే మా నాన్నగారు ఈ గుడికి చేసినట్టు మేము కూడా అమ్మవారికి మాకు తోచిన విధంగా ఎంతో కొంత మాకు ఉన్న దాంట్లో అమ్మవారికి ఇవ్వాలన్న సత్సంకల్పంతో ఈరోజు ఈ సుమారు ఏడు లక్షల రూపాయల వరకు ఈ ఉయ్యాల అయింది. ఈ వెండి ఉయ్యాల ఇవ్వాలన్న సంకల్పం ఆనాడు ఇరవై ఐదు వసంతాల సందర్భంగా మన కన్యకా పరమేశ్వరి అమ్మవారి సమక్షంలో మాకు కలగడం, కలిగిన వెంటనే మేము శ్రీధర స్వామీజీ గారి చేత అనౌన్స్మెంట్ చేయించడం, అదే రకంగా ఈ ఉయ్యాల ఇరవై రోజుల్లో ఎంత అద్భుతంగా రాజస్థాన్ నుంచి తయారు చేసి ఇచ్చినందుకు వారికి కూడా మన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అలాగే గాజువాకలో ఉన్న పుర ప్రజలందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అలాగే ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారిని కొలిచి అమ్మవారి తాలూకా ఆశీర్వచనం పొందాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.